Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పిల్లలకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనొచ్చు, లేదంటే స్నాక్ అనొచ్చు, అండ్ వెయిట్ గెయిన్ అవ్వడానికి హెల్తీ రెసిపీ అనమాట. సో ఇదే అండి పాన్ కేక్. సో ఒక బనానా తీసుకున్నాను అండ్ ఒక ఎగ్ తీసుకున్నాను. సో ఈ బనానా బాగా మిక్స్ చేసి, అవి రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం లైట్గా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. అండ్ ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని, అండ్ ఒక కప్పు మైదా అనేది తీసుకున్నాను. అండ్ స్వీట్ అనేది మీకు సరిపడా వేసుకోండి. ఆల్రెడీ మనకి అది కొంచెం స్వీట్గా ఉంటుంది కదా banana. So and baking powder and కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ కొంచెం థిక్గా ఉంటుంది కదా, సో అందుకు మిల్క్ యాడ్ చేసుకుని కొంచెం దోశ బ్యాటర్ ఉంటుంది కదా, అలా వచ్చేలా కలుపుకోవాలి. సో అలా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ are ఘీ అనేది వేసుకొని ఇవి చిన్న చిన్న దోశల్లాగా వేసుకోవాలన్నమాట పాన్ కేక్స్. సో ఇంతే అండి, ఈజీ పాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. అండ్ ఇవి చాలా హెల్తీ అండ్ వెయిట్ గెయిన్ అనేది చాలా బాగా అవుతారు పిల్లలు. So healthy breakfast, healthy snack. Thank you for watching. Subscribe to my channel. Try చేయకపోతే ఎవరైనా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Bye bye.